నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది MADDILAPALEMలో లొకేట్ అయి ఉన్న టూ బిహెచ్కే కొత్త ఫ్లాట్స్ అండి. ఈ అపార్ట్మెంట్లో ఈస్ట్ వెస్ట్ తీసుకున్నారు. ఇదంతా మనకు హాల్ వస్తుంది. హాల్ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సూట్ అయ్యేటట్టుగా తక్కువ బడ్జెట్లో కార్ పార్కింగ్, లిఫ్ట్ ఇస్తూ కొత్త ఫ్లాట్లు అయితే డిజైన్ చేశారండి బిల్డర్ గారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో స్ట్రైట్గా వెంటిలేషన్ వచ్చింది. బెడ్రూమ్ సైజ్ అయితే రెండు సిక్స్ బై సిక్స్లు పక్క పక్కన వేసినా సరే సరిపోయేంత స్పేసెస్కి అయితే అనిపించింది. చిన్న సేఫ్టీలో పెద్ద బెడ్రూమ్లు వచ్చినాయి అని చెప్పచ్చు. ఒక స్ట్రాంగ్ అటకైతే కనిపిస్తుంది. ఈ చివరిలో అటాచ్డ్ బాత్రూము, దాని ముందు డ్రెస్సింగ్ మోడల్లో చిన్న స్పేస్ కూడా విడిచిపెట్టారు. అక్కడ కబోర్డ్ వర్క్ తీసుకుని మనం క్లాత్స్ అవి పెట్టుకుంటే డ్రెస్సింగ్ రూమ్లో కూడా వాడుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు బాగా బాగుందండి. మన హాల్లోకి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్లో వెంటిలేషన్ వచ్చింది. స్ట్రైట్గా మనకి కిచెను, ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజు కూడా వెరీ బిగ్ సైజులో వచ్చింది. రెండు బెడ్రూమ్ సైజులు కూడా ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేశారు. రెండు బెడ్రూమ్స్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ చాలా ఈజీగా అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు అండి. దాంతోపాటు ఇంకొక మంచం వేసినా సరిపోయేంత స్పేసెస్గా అనిపించింది. ఈ చివరిలో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. రెండాట్లకి కూడా అటాచ్డ్ ఇచ్చేశారు. ఇక్కడ మనకి కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా మనకి లార్జ్ స్కేల్లో డిజైన్ చేశారు. మధ్యలో వెడల్పు ఎక్కువ వచ్చింది. పైన ఒక స్ట్రాంగ్ అటక కనిపిస్తుంది. ఎక్కువ పొడవు కూడా వచ్చింది. వెంటిలేషన్ కూడా వెరీ బిగ్ సైజులో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చివరిలో మనకి యూటిలిటీ కూడా మనకి కనిపిస్తుందండి. యూటిలిటీ స్పేస్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. ఆ చివరిలో మనకి స్టోరేజ్ కోసం పైన కూడా స్పేస్ కనిపిస్తుంది. డిజైన్ అయితే ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి బిల్డర్ గారు. చిన్న ఫ్యామిలీకి పెద్ద ఫ్లాట్లు చిన్న బడ్జెట్లో మనం ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే సిటీ లిమిట్లో, అది కూడా కొమ్మాది సుజిత నగర్ వెళ్ళిపోకుండా సిటీ లిమిట్లో మనకి పెద్ద ఫ్లాటు మన రీజనబుల్ కాస్ట్లో కార్ పార్కింగ్తోని లిఫ్ట్తోని మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, మ్యాక్సిమం బుక్ అయిపోయినాయి. ఈ ఫ్లాట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి మీ సపోర్ట్ తెలియచేయండి. మొదటిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతి చిన్న బడ్జెట్లో ఉన్న మంచి ఫ్లాట్స్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా చూడడానికి అయితే అవకాశం దొరుకుతుంది. లైక్ బటన్ క్లిక్ చేసి ఖచ్చితంగా మాకు సపోర్ట్ అయితే తెలియచేయగలరు. ధర విషయాలన్నీ కూడా కిందన మోర్ అనే ఆప్షన్ ఉంటుందండి. వీడియో చూస్తున్నప్పుడు దాన్ని క్లిక్ చేయండి. ఇన్నాళ్ళ డిస్క్రిప్షన్ అని కనిపించేది, ఇప్పుడు ఆ పేరు మార్చేసి మోర్ అని పెడుతున్నారు. అది క్లిక్ చేస్తే చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ మనకి కనిపిస్తుంది. మీరు కాల్ చేసినప్పుడు మా నెంబర్ని మీరు సేవ్ చేసుకుంటే kkrexpo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ ఫర్దర్గా అయితే కమ్యూనికేట్ చేయడానికి మాకు కూడా ఈజీగా ఉంటుంది.
వాట్సాప్లో బ్రాడ్కాస్ట్ లిస్ట్ అని ఒకటి ఉంటుందండి. అందులో మీ నెంబర్ని మేము యాడ్ చేసి రెగ్యులర్గా మీకు అప్డేట్ ఇస్తున్నప్పుడు ఒకవేళ మీరు సేవ్ చేసుకోకపోతే మేమైతే కొత్తది ఏదైనా వచ్చినా సరే మీకు పంపిస్తామండి. కానీ అది మీకు రీచ్ అవ్వదు. ఎందుకు అవ్వదంటే బ్రాడ్కాస్ట్ రూల్ ప్రకారంగా అటు ఇటు కూడా నెంబర్ని సేవ్ చేసుకుని ఉండాలి. దయచేసి మా నెంబర్ని సేవ్ చేసుకోగలరు, kkrexpo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ. Thank you very much for watching.